ఫ్రెండ్స్, నెలేప మొక్క పీక్కొని వచ్చాను ఫ్రెండ్స్. చూడండి, దీని ఆకులు ఇప్పుడు తీద్దాం ఫ్రెండ్స్ మనము. చాలా జాగ్రత్తగా తీసుకోవాలి ఫ్రెండ్స్ ఈ ఆకుల్ని, ఎందుకంటే ఇప్పుడు ఇది మనం నూరాలి కదా నీట్గా. దీని పసురు కూడా ఉంటుంది ఫ్రెండ్స్, పసురు కూడా మనము నీట్గా చేసుకుంటే అది కూడా తాగవచ్చు ఫ్రెండ్స్. మన ఏ పరొడ్డ నీరు ఎలాగ ఉంటుందో దానికి వంద రెట్లు ఫ్రెండ్స్. ఇది చేదు ఉండదు కానీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఆకులన్నీ మీకు ఇప్పుడు కొద్దిగా చేసి చూపిస్తాను మీకు. మీరైతే సేల్తో కూడా చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్, మీకు రాయితోనే కాదు. సో సేల్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, మనకి దాన్ని నలుపుకుంటే సరిపోద్ది ఫ్రెండ్స్. మీకు ఎందుకు చెప్తున్నానంటే ఎప్పుడైనా మీకు హఠాత్తుగా అవసరం అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు ఈ నీరు చూపిస్తాను, వస్తుంది. ఈ నీరుని మీరు తీసుకొని ఎక్కడ గుడ్డతో కట్టుకుంటే ఫ్రెండ్స్, ఇదిగోండి ఈ నీరు ఉంది కదా, చాలా మంచిది ఫ్రెండ్స్. ఇది పరిబేగులు తాగినా మనకేం అవ్వదు ఫ్రెండ్స్. ఇదిగో ఇదిగో ఫ్రెండ్స్ కారుతుంది. మీ ఎక్కడన్నా చాలా చేదుగా ఉంది ఫ్రెండ్స్. ఇలా మనం మెత్తగా నూరుకొని ఇలా నీరు వస్తుంది ఫ్రెండ్స్. ఆ నీరుని అదే ఆ పుండు కాడ పామాలి ఫ్రెండ్స్. ఇదే ఇది ఒక్కటే.